Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి నటి సమంత ఒక రిక్వెస్ట్ పంపింది. అదేంటో చెప్తాను మీకు క్లియర్గా. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరకు చూడండి. మలయాళ ఇండస్ట్రీలో రిటైర్డ్ జడ్జి హేమా కమిటీ రూపొందించిన నివేదికలు ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తుంది. హేమా కమిటీ సమర్పించిన నివేదికలో పలు విస్తుపోయే నిజాలు మలయాళ పరిశ్రమలో వెలుగు చూశాయి. సో మలయాళ చిత్రసీమలో పనిచేసే మహిళలు కాస్టింగ్ కౌచ్, లైంగిక వేధింపులు ఎదుర్కొంటున్నారని హేమా కమిటీ నివేదిక వెల్లడించింది. ఇదిలా ఉండగా జస్టిస్ హేమా కమిటీ నివేదికపై టాలీవుడ్ నటి సమంత స్పందించింది. జస్టిస్ హే హేమా కమిటీని నివేదికను ఆమె స్వాగతిస్తూ టాలీవుడ్లోనూ కేరళ తరహా కమిటీ వేయాలంటూ కూడా తెలంగాణ ప్రభుత్వాన్ని అంటే సీఎం రేవంత్ రెడ్డిని కోరింది. ఈ నేపథ్యంలో సమంత చేసిన ఇన్స్టాగ్రామ్ స్టోరీ ఇప్పుడు వైరల్ అవుతుంది. ఇంతకీ అందులో ఏముందో ఒకసారి చూద్దాం. తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలోని మా మహిళలంతా హేమా కమిటీ రిపోర్టును స్వాగతిస్తున్నాం. కేరళలో ఉమెన్ ఇన్ సినిమా కలెక్టివ్ చేస్తున్న కృషిని అభినందిస్తున్నాం. వాళ్ళ కృషే ఈ ఉద్యమానికి దారితీసింది. ఈడబ్ల్యూసిసి నుంచి స్ఫూర్తి పొందే టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీలోని మహిళల కోసం ఏర్పడిన support group the voice of women రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పాటైంది. లైంగిక వేధింపులపై సబ్ కమిటీ సమర్పించిన రిపోర్టును పబ్లిష్ చేయాలని మేము తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇది టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో పనిచేసే మహిళల రక్షణ కోసం ప్రభుత్వం ఇండస్ట్రీ చేపట్టబోయే విధానాలకు తోడ్పడుతుందనే వాయిస్ ఆఫ్ ఉమెన్ ప్రకటనను సమంత స్టోరీస్లో పోస్ట్ చేసింది. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది తెగ. అయితే మరోవైపు హేమా కమిటీ ఆరోపణలపై నైతిక బాధ్యత వహిస్తూ అమ్మ అధ్యక్ష పదవికి మలయాళ స్టార్ హీరో మోహన్ లాల్ రాజీనామా చేశాడు. అంతేకాకుండా హేమా కమిటీ నివేదికలో సంచలన విషయాలు వెలుగులోకి రావడంతో బాధిత నటీమణులు రేవతి సంపత్ ఇంకా మిను మునీర్ వంటి యాక్టర్స్లు తమకు సెక్సువల్గా అబ్యూజ్ గురి చేశారంటూ కొంతమంది నటుల పేర్లు వెల్లడించారు. ఇలా ఇప్పుడు ఒక్కొక్కరు తాము ఎదుర్కొన్న లైంగిక వేధింపులకు ముందుకొచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు ఇస్తున్నారు. దీంతో మాలీవుడ్ ఇండస్ట్రీలో తీవ్ర దుమారం కొనసాగుతున్న వేళ దర్శకుడు రంజిత్, ఇంకా నటులు సిద్దికి బాబురాజ్, ఇంకా జయసూర్య, ముఖేష్, సూరజ్ ఇంకా సహా అంటే చాలా మంది ఇంకా ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరిపై లైంగిక వేధింపుల ఆరోపణలు వచ్చాయి. ఈ మేరకు వారిపై కూడా కేసులు నమోదయ్యాయి. సో వాస్తవానికి ఏంటంటే ఈ జస్టిస్ హేమా ఏదైతే కమిటీ ఉందో ఆ కమిటీ ఇక్కడ కూడా తెలంగాణలో కూడా వస్తే సో చాలా అంటే ఎవరైతే నటులు అమ్మాయిలు ఉంటారో ఫీమేల్కి ఒక ప్రొటెక్షన్ లాగా ఉంటుంది. ఈ యొక్క ఏదైనా వాళ్ళ నటులకి ఇబ్బంది జరిగితే వాళ్ళు డైరెక్ట్గా ప్రభుత్వానికి చెప్పుకోవచ్చు, వాళ్ళకంటూ ఒక గట్టి ఫోర్స్ ఉంటుందని చెప్పి ఆవిడ చెప్తున్న పరిస్థితి సమంత. సో సమంత రిక్వెస్ట్ని సీఎం రేవంత్ రెడ్డి యాక్సెప్ట్ చేస్తారా లేదా మీరేమనుకుంటారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.